ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి రైతులకు శుభవార్త అందింది. అన్నదాత సుఖీభవ స్కీమ్పై అప్డేట్ వచ్చింది. రైతులకు శుభవార్త. ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది లబ్ధిదారులకు డబ్బులు అందబోతుంది. ఏపీ ప్రభుత్వం ముఖ్యమైన నిర్ణయం తీసుకుంది. రైతుల పట్టాదారు ఆధార్ సీడింగ్ మీద సేవా ఛార్జీ మినహాయిస్తూ నిర్ణయం తీసుకోవడంతో పాటు వెబ్ ల్యాండింగ్ రికార్డులో తప్పుల కారణంగా ఏపీలోని ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల రైతు రైతులకు అన్నదాత సుఖీభవ లబ్ధి నిలిచిపోతుందని కూడా చెప్తోంది. మీరు చేసుకోవాల్సినవన్నీ కూడా అన్నదాత సుఖీభవ రెండు రోజుల్లో రిలీజ్ అవ్వబోతుంది కాబట్టి తప్పనిసరిగా మీరు యొక్క వెబ్ ల్యాండింగ్ కూడా పూర్తి చేసుకోవాలి. వెబ్ ల్యాండింగ్తో పాటుగా ఈ నేపథ్యంలో ఆ రైతులందరూ కూడా రికార్డుల సవరణ కోసం సేవా ఛార్జీల మినహాయిస్తూ నిర్ణయం తీసుకుంటున్నారు. ప్రతి ప్రతి సవరణకు మీ సేవా కేంద్రాల్లో యాభై రూపాయల సేవ చెల్లించాల్సి ఉంటుంది. యాభై రూపాయలు చెల్లించినట్లయితే మీకు డాక్యుమెంట్స్ అన్నీ సిద్ధం చేసి మీకు అప్లై చేస్తారు. అయితే ఐదు పాయింట్ నలభై నాలుగు లక్షల మంది రైతులకు రెండు పాయింట్ ఏడు రెండు కోట్ల సేవా ఛార్జీని మాఫీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం. రైతులకు అండగా ఉండేందుకోసం ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేసింది. ఈ విడతకు సంబంధించి మరోసారి డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. రైతులు ఈకేవైసీ కానీ, బ్యాంక్ అకౌంట్కు ఆధార్ కార్డు లింక్ కానీ, ఆధార్ కార్డుకు మొబైల్ నెంబర్ లింకింగు ఇలాంటివన్నీ కూడా ఈ నెల ఐదవ తారీఖులోపు పూర్తి చేసుకోవాలని గవర్నమెంట్ నుంచి అప్డేట్ అయితే వచ్చిందండి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం త్వరలోనే రైతులకు అన్నదాత సుఖీభవ విడుదల చేయబోతున్నట్లు అలర్ట్ విడుదల చేసింది. ఐదవ తారీఖు ఫిబ్రవరి ఐదవ తారీఖు లోపు తప్పనిసరిగా ఈకేవైసీ అలాగే ఈ యొక్క వెబ్ ల్యాండింగ్ కూడా పూర్తి చేసుకోవాలి. ఆధార్ కార్డు నెంబర్ తప్పుగా మ్యాపింగ్ కావటం, ఒకే ఆధార్ నెంబర్ ఒకరికంటే ఎక్కువ మంది పట్టాదారులకు అనుసంధానం కావటం, భూమికి ఆధార్ కార్డు అనుసంధానం జరగకపోవడం, తప్పనిసరిగా భూమికి ఆధార్ కార్డు లింక్ ఉండాలి. భూమికి ఆధార్ కార్డు లింకు జరగకపోవడం వంటి కారణాలతో అన్నదాత సుఖీభవ పథకం లబ్ధి అందదని కూడా చెప్తున్నారు. పథకానికి అర్హత ఉన్నప్పటికీ ఈ సాంకేతిక కారణాలతో వీరికి అన్నదాత సుఖీభవ లబ్ధి పొందలేకపోవచ్చు. కావున మీరు భూమికి సంబంధించి వెబ్ ల్యాండింగు, ఆధార్ కార్డుకు మొబైల్ నెంబరు, మీ భూమికి సంబంధించి ఆధార్ కార్డు లింక్ చేసుకోవడము ఇవన్నీ పూర్తి చేసుకుంటే పాస్ పుస్తకం కూడా మినహాయిస్తూ ఆధార్ సీడింగ్పై సేవా ఛార్జీ మినహాయిస్తూ నిర్ణయం తీసుకుంటున్నారండి. త్వరలో పిఎం కిసాన్ ఈ నెల ఆరో తారీఖున విడుదలవుతుంది. ఆరో తారీఖున అన్నదాత సుఖీభవ కూడా విడుదల చేస్తారు.